హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన మహిళలకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను ఏడాదిలో భారత ప్రధాని నరేంద్ర మోదీ బేటీ బచావో బేటీ బచావో ప్రచారం కింద సుకన్య సమృద్ధి యోజనను ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. కాగా ఈ పథకం చిన్న పొదుపు పథకంలో చేర్చబడింది. ఈ పథకంలో తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తమ కుమార్తెల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెడతారు. పెట్టుబడి మొత్తంపై ప్రభుత్వం అధిక వడ్డీ ఇస్తుంది. కుమార్తెకు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నిండినప్పుడు ఈ పథకం పరిపక్వం చెందుతుంది. అంటే ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఈ పథకం ద్వారా మీ కూతురు కూడా లక్షాధికారి కావచ్చు. ఇక ఈ సుకన్య సమృద్ధి యోజన పథకంలో అక్టోబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ రాబోతున్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఎస్ఎస్వై కొత్త నిబంధనల ప్రకారం తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు మాత్రమే సుకన్య ఖాతాను ఆపరేట్ చేయగలరు. ఒకవేళ మీ కుమార్తె సుకన్య ఖాతాను చట్టపరమైన సంరక్షకుడు కాని వ్యక్తి తెరిచి ఉంటే మీరు వీలైనంత త్వరగా ఖాతాను బదిలీ చేయాలి. అలా ఖాతాను బదిలీ చేయకపోతే ఖాతా మూసివేయబడవచ్చు. కాగా ఈ పథకం యొక్క కొత్త నియమాలు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి, అంటే వచ్చే నెల నుండి అమల్లోకి వస్తుందని తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.